అన్నా నమస్తేనా.
నమస్తే అన్న. చెప్పనా?
చిన్న డౌట్ క్లారిఫై కావాలి.
చెప్పనా?
ఇప్పుడు మనము ఏదన్నా కానీ ఫోన్పే కనుకో ఇంకో దానికి అనుకో మనం లాక్ పెట్టుకుంటాం కదా,
హ్మ్. ఆ! లాకా?
నంబర్ లాక్ పెట్టుకుంటాం కదా మామూలుగా నంబర్ ఫోన్పే దానిలకు, దానికి కూడా బ్యాంక్ అది అమౌంట్ అంటే లావాదేవీలకు సంబంధం ఉంటుందా?
ఆ! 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 లాక్ నంబర్ అంటే పిన్ నంబర్ అను.
పిన్ నెంబర్, సారీ అదే.
ఆ! పిన్ నంబర్ ఆల్రెడీ నేను అదే కదా చెప్పేది. పిన్ నంబర్‌లు నేను అదే కదా నీకు చెప్పేది. మనకు
అదే పిన్ నెంబర్ కూడా ఏదైనా కానీ పిన్ నెంబర్ అదే నంబర్స్ పెట్టుకుంటే దాన్ని దీనికి కూడా అంత డిఫరెంట్ ఉంటుంది.
ఆ! మళ్ళీ. ఆ! ఖచ్చితంగా గదా! నేను అందుకే కదా ఇప్పుడు మన అకౌంట్ నంబర్ మంచిగుండదు.
నాకు అదే అర్థం.
అలాంటప్పుడు నేను పిన్ నంబర్‌లు యూజ్ చేస్తూ ఉంటాం గదా! అది బెస్ట్. ఇప్పుడు నీకు పంపించిన రిపోర్ట్‌లో కూడా ఉంటది గదా! మీ అబ్బాయిదో ఎవరిదో పంపించిన దాంట్లో కూడా పిన్ నంబర్‌లు పెట్టినా కదా నేను. మీ అబ్బాయిదా?
అవును.
లేకపోతే మీ అల్లుడిదా?
అబ్బాయి లే, నా దానికి కొద్దిగా వేరే చేంజ్ చేసుకుంటాడు మామూలు, అలాగే మామూలు నంబర్స్ 1356 అని, ఓన్లీ ఓ దానికి 5656 అని పెట్టుకున్నా.
అవునులే. అవునులే. ఆ! అది ప్రాబ్లమ్ పడింది. ఇంకేముంది ఇంగాడ?
అదే నాకు అర్థం కావడం 5 అదే నాకు అదే పొద్దున డౌట్ వచ్చిన కొద్దిగా ఆలోచన ఏదో ఆలోచన చేసుకుంటుంటే చిన్న డౌట్ వచ్చే ఓన్లీ 5656 పెట్టుకుంటే డౌట్ అది వచ్చానమాట.
ఆ! ఇప్పుడు 5, 6, 5, 6 6, 6, 12, 10. ఆ! 32 టోటల్. కానీ ప్రాబ్లంలో వస్తది ఇది. మళ్ళీ టోటల్ 5 టోటల్ 5 వస్తది.
అదే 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 మళ్ళా
ఆ! మనీ క్లోజ్ అయిపోతాం. అంటే అకౌంట్ నంబర్ ఎంతుందో టోటల్ కౌంట్ చేసినావా?
అకౌంట్ నెంబర్ ఓకే ఉంది, అది కౌంట్ చేసినాను.
ఆహా! అదే టోటల్ ఎంతొచ్చిందది?
అది చూసి చేద్దాం, ఉంటా లైన్లో ఉంటావా చెప్తా ఒక్క నిమిషం.
ఆ! లైన్‌లో ఉంటా. ఎప్పుడు మార్చినావు ఈ నంబరు?
రీసెంట్గా వేరే దానికి పెట్టినాను, 5656 పెట్టుకుంటూ వచ్చినాను అనమాట.
ఓకే. హ్మ్. నేను అదే అంటా.
దానికి అర్థం కావడం లే, అదే ఏమనేది అర్థం కాదు అసలు నిలబడుకున్నా.
ఇప్పుడు ఈడ మనం ఏమనుకుంటామంటే టోటల్ కరెక్ట్‌లే అనుకుంటాం మనం. టోటల్‌గే పోతాం చాలా మంది.
అదే అదే మళ్ళా
మనం టోటల్ కాదు, లోపల వచ్చే నంబర్‌లు కూడా ఇంపార్టెంట్.
అదే అర్థం కాకుండా అసలు.
ఆ!
622
అహా! టోటల్ సర్లే 622
total 876
876
17173.
17173. ఈ ఎప్పుడైనా గానీ అకౌంట్ నంబర్‌కి మ్యాచ్ కావాలి. ఈ మధ్య కాలంలో యూట్యూబ్‌లలో ఇష్టం వచ్చినట్లు చెప్పేస్తున్నారు.
అవును అవును అవునులే.
ఆ! అదే నేను చెప్పేది. సగం సగం చెప్పి, సగం సగం విని మనం చేసే పనులన్నీ మనకు మంచి జరగకపోగా చెడు ఎక్కువ జరుగుతాయి.
అదే నాకు కొద్దిగా డౌట్ వచ్చాను కొద్దిగా, నేను ఈరోజు కర్నూలుకి వచ్చింది వేరే పని మీద.
ఆ! ఇప్పుడు ఇది టోటల్ 3 3 మీద ఉంది. 48 వచ్చింది టోటల్. ఆ! మళ్ళీ 48 అకౌంట్ నంబర్ నీకు ఓకే. బావుంది. అకౌంట్ నంబర్ నీకు డబ్బైతే వస్తది. ఇప్పుడు ఈ నంబర్ పెట్టడం వల్ల డబ్బు పోతది. ఎంత ఫాస్ట్‌గా ఎళ్ళిపోతాయంటే నీకు తెలియకుండానే ఖర్చయిపోతాయి.
అదే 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 నాకు అదొకటి చిన్న డౌట్ వచ్చింది అనమాట.
ఆ!
ఫస్ట్ ఏది పెట్టుకునేంటివి పిన్ నెంబరు?
అందుకే అర్థం కావడంలే. 1356 అని పెట్టుకుంటప్పుడు
1356 ఇది నేను చెప్పింది అనుకుంటా.
నువ్వు చెప్పింది
ఆ!
ఇది పెట్టుకోండి.
ఇది కూడా ఇది 15 కానీ ఇది కూడా 6 టోటల్. దీనికి దానికి తేడా ఉండదు మళ్ళీ.
నాకు అదే అర్థం కాలే, దానికి మళ్ళీ డౌట్ వచ్చి నీకు కనుక్కున్నా,
ఎవరు ఎవరు ఎవరైనా చెప్పినందుకు మార్చుకున్నావా? నువ్వే మార్చినావా?
నేనే మార్చుకుంటాను అనమాట.
ఇంకా అవునులే, ఇంకా డబ్బులు ఎక్కువ రాని అన్నట్లు.
నంబర్ కదా ఎందుకు అదే నంబర్ అని చెప్పి పిల్లలు ఊరికే వస్తుంటే ఎందుకులే అని చెప్పి నేను 5656 పెట్టుకుంటే.
ఆ! చూడు ఇంకా ఈయనే నీకు తేడా కనబడుతుందా లేదా? ఆ!
ఇంకోటి 33 టోటల్ వస్తుంది ఆంధ్ర బ్యాంక్ యూనియన్ బ్యాంక్ ఇది.
ఆ!
33 అనేది కూడా 6 టోటల్.
అవును.
టోటల్గా దీనికల్లా 5656 అని పెట్టుకున్నా.
ఆ! ఇప్పుడు ఎన్ని దాంట్లో పెట్టినావు అది చెప్పు.
తీసే
నీ ఎక్స్‌పీరియన్స్ చెప్పు అది. ఇప్పుడు ఏ ఏ ఏ దాంట్లో పెట్టినావు? ఒకటే దానికి పెట్టినావా? లేకపోతే అన్నిటికి అది ఇదే పెట్టినావా?
టోటల్గా అన్ని ఇదే మెయిన్గా
ఆ! ఆ!
ఫోన్పే దానికల్లా ఒకటే అకౌంట్కి మొత్తం ఇది పెట్టినా అనమాట.
ఆ! 5656 పెట్టి ఎన్ని రోజులవుతుంది?
నేను పెట్టి దగ్గర ఒక 4-5 నెలలు పైన అయింది.
4, 5 నెలలయిందా?
అంత కనపడాలే నాకంత కనపడాలే కానీ
ఆ! ఇంక నీకు ఇంక రిజల్ట్ కనబడతది. 4, 5 నెలల్లో రిజల్ట్ 3 నెలల్లో, 2 నెలల్లోనే నీకు రిజల్ట్ కనబడాలి. మెల్లమెల్లగా స్టార్ట్ అయితది ఇది.
అందుకే నాకు డౌట్ వచ్చే నేను వద్దు కంప అని చెప్పేసి నాకు నేను కనుక్కుందాం జరగ క్లారిటీ కనుక్కుందాం తట్టుకుంటే.
ఆ! ఇప్పుడు ఏమొచ్చిందో నాకు అది క్లారిటీ చెయ్యి. ఎందుకంటే ఇప్పుడు నీ వాయిస్ నేను కావాలంటే యూట్యూబ్‌లోనో, దీనిలోనో, ఇన్‌స్టాగ్రామ్‌లోనో పెడతా. అందుకనే అడుగుతున్నా.
అవునులే,
ఆ! దాని కొరకు అడుగుతున్నా. ఇప్పుడు నీకు సమస్య ఏమొచ్చింది? ఇది మార్చినప్పటి నుంచి నీకు సమస్య ఏమొచ్చింది? Pin number.
Amount నిలవడంలే, ఎంతన్నారా అని మొత్తం టోటల్ ఖర్చు అయిపోతా ఉంది.
ఆ! ఆ!
ప్లస్ ఇంకోటి నేను ఒకటి చెప్తే కదా షేర్ మార్కెట్ అని, దాన్ని కూడా నేను నీకు చెప్పిన ఆల్రెడీ నేను దాంట్లో ఒకటి పెట్టినాను, ఒకటి ఇది ఉందని
ఆ! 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 వద్దు అని చెప్పినా కదా నీకి.
చెప్పినా ఒకటి పన్నాను, దాన్ని బయటికి రాలేక అల్లాడుతున్నాను అనమాట.
హ్మ్. అంతే అదే అదే చెప్తే ఇనరు. ఎవరో చెప్పినాడు ప్రాఫిట్ ఇచ్చినాడు.
అదే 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 ఏమన్నా నువ్వు తిడతావు అని చెప్పేసి నేను చెప్పలేకుండా దాంట్లో ఇరుక్కపోయినాను.
ఆ! ఆ!
దానికి 5656 అని పెట్టుకున్నాను అనమాట.
<coughs> ఇంగా పోయింటాయి. ఇంకేం మైనస్‌లోకెళ్ళిపోయింటావు.
మొత్తం మైనస్ అంటే
ఆ! నీకెప్పుడో చెప్పినా నేను.
అదే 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 మిస్ అయినా దానికి ఏమి ఇంకా దానికి అదే నాకు అందులో ఈరోజు ఏదో ఆలోచన చేసుకుంటుంటే డౌట్ వచ్చాను అనమాట.
హ్మ్. హ్మ్.
సరే ఇది కనుక్కుందాం తట్టుకొని నీకు ఫోన్ చేస్తే నేను.
అదే అనేది మంచిగున్న దాంట్లో పోయి అదేదో దీనిలో కుంపట్లో పడినట్లు అయితది. నిప్పు కుంపట్ల.
అదే అదే
ఆ! <coughs> అంటే ఈడ ఇంపాక్ట్ చూపించిందా లేదా? ఇంగ ఈడనే అర్థం చేసుకోవాలి కదా! కేవలం ఒక చిన్న పిన్ నంబరే అనుకుంటాం మనం. ఆ పిన్ నంబర్ మార్చుకుంటేనే ఎంత తేడా.
అదే అదే మళ్ళా
<coughs> హ్మ్. సో, మార్చుకో ఇంకా ఇమ్మీడియేట్‌గా ఎందుకు వెయిట్ చేస్తున్నావు?
సరే సరే 1356 పెట్టుకుందా.
అదే పెట్టు. నీకింకా ఆడ లాభం చూపించింది. అకౌంట్‌లో డబ్బులు నిలబడ్డాయా లేదా?
అదా నిలబడినాయిలే.
<coughs> మళ్ళీ ఇది నీకి. మళ్ళీ ఇదే పిన్ నంబర్ అందరికి షూట్ అయితదంటే అట్లా కాదు మళ్ళీ.
అంతే అంతేలే.
ఆ! నేను అనేది అది.
ఆ?
సరే సరే, అదే దానికే కనుక్కుందాము.
అదే.
మెయిన్ అదే కదా.
ఇంక నీకు అనుభవం ఇక్కడ అయింది కదప్పా. ఇప్పుడు ప్రీవియస్ లో నేను చెప్పిన పిన్ నెంబర్ నువ్వు పెట్టుకున్నావు, అప్పుడు ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినాయా? అదే చెప్పు, నీ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఏమన్నా.
అదే ఏం రాలేదులే.
మళ్ళీ ఇప్పుడు నువ్వే అంటున్నావు కదా, నేను అది ఉండేదాన్ని నేను ఇట్లా మార్చుకున్నా.
అది ఇంకోటి ఏమంటే 6 నెంబర్స్ అన్న దానికి 1356 + 13 అని పెట్టుకున్నా.
అవసరం లేదు, 99 పెట్టేసే లాస్ట్ లో. 6 నెంబర్స్ అంతే, 135699.
లాస్ట్ 99 పెట్టమంటా? సరే సరేలే.
9తో దేంతో 9 దేంతో కూడినా అదే నెంబర్ వచ్చేస్తుంది.
అవును అవునులే.
భయపడాల్సిన పని లేదు కదా. మనం 6 డిజిట్లు ఇప్పుడు కొన్ని 6 డిజిట్ పెట్టాలి, 4 డిజిట్ పెట్టుకోవాలి.
అవును అవునులే.
ఇంకా అలాంటప్పుడు మనం అది కంటిన్యూ చేయవచ్చు.
సరే సరేలే అన్న.
ఓకేనా?
ఓకేనా,
మళ్ళీ ఇది పెట్టుకొని మళ్ళీ నీకు చేంజెస్ కనిపించినాక మళ్ళీ నాకు చెప్పు.
చెప్తా చెప్తా. ఓకే.
మళ్ళీ అది కూడా ఇంపార్టెంట్ కదా.